కోవూరు కోర్టు ప్రాంగణంలో జరిగిన 77వ స్వాతంత్ర దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న రిటైర్డ్ స్పెషల్ జడ్జి కృష్ణయ్య మాట్లాడుతూ, అప్పటి పాలకులతో పోరాడి మాన ప్రాణాలను పోగొట్టుకుని మనకు స్వాతంత్ర్యాన్ని, రాజ్యాంగాన్ని సాధించిన అమరవీరులను మర్చిపోకూడదని, ముఖ్యంగా న్యాయవాదులు వారిని కలిసిన బాధితులకు సరైన న్యాయం సత్వరం అందించి వారికి సకాలంలో న్యాయం జరిగేలా చూడాలని కోరారు.
ఏజీపీ గారికి, bar president, secretary, treasurer, other office bearers, senior advocates, junior advocates, police, court staff అందరికీ 77వ గణతంత్ర ప్రజాస్వామ్య శుభాకాంక్షలు. మన ఏజీపీ గారు మాట్లాడిన దాంతో హృదయపూర్వకంగా ఏకీభవిస్తూ ఆయన యొక్క అభిప్రాయాలకి, ఇప్పుడు మన స్వరాజ్యం ఇప్పుడు 77వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇంకా మనం ఎవరో పాలకులు, బ్రిటిషర్స్ మనల్ని పరిపాలించారు, మన దేశాన్ని దోచుకున్నారు అన్నటువంటిది పక్కన పెట్టాల్సినటువంటి సమయం ఇది. అంటే ఎందుకంటే 77 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా వాళ్ళ గురించి మాట్లాడుకుని మనం కాలాన్ని వ్యర్థం చేసుకోవడం అనవసరం. ఇప్పుడు మనం మనమే దోచుకునేటువంటి ఈ సమాజంలో ఇప్పుడు వాళ్ళకంటే ఇంకా ఎక్కువ దోచుకోబడినటువంటి సమాజంలో మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ఒక భాగంగా న్యాయ వ్యవస్థ అంటే న్యాయమూర్తులే కాదు, నేను పదే పదే చెప్తూ ఉంటాను, గుర్తు చేస్తూ ఉంటాను. ఒక ఈ రథానికి రెండు చక్రాలు, బార్ అండ్ బెంచ్. మనం ఎందున్నటువంటి ముఖ్యమైనటువంటి అంటే రాజ్యాంగ వ్యవస్థల్లో ఏది అతీతం కాదు. అన్ని రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఇవి కరెక్ట్ కాదు అనేటువంటి డిక్లేర్ జ్యుడిషియల్ రివ్యూ అంటారు, పవర్ ఆఫ్ జ్యుడిషియల్ రివ్యూ. వాటిని స్ట్రక్ డౌన్, అల్ట్రా వైరస్ అయినప్పుడు, కాన్స్టిట్యూషన్ వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఏంటంటే కోర్ట్స్కి మాత్రమే అధికారం ఉందన్నమాట. మనకు అంత పవర్స్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్లో మనం భాగమై ఉన్నాం. ముఖ్యమైనటువంటి ప్రచారం ఏంటంటే కొంచెం బాధపడాల్సినటువంటి ప్రచారం, justice denied is justice delayed. ఒక జస్టిస్ అన్నటువంటి సంవత్సరాల తరబడి ఎక్స్పెక్ట్ చేసినటువంటి కాలంలో, అంటే సంవత్సరం కానీ 2 సంవత్సరాలు కానీ, ఒక ఆ కేసు యొక్క ఇదిని బట్టి, నేచర్ని బట్టి త్వరగా క్విక్ జస్టిస్ అన్నటువంటిది మనం ఈ రోజు కూడా ఇంత డెవలప్ అయినప్పటికీ కూడా, ఇన్ని కోర్ట్స్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నప్పటికీ కూడా జనాభా ప్రాతిపదికన బట్టి చూస్తే మనం కోర్టులు తక్కువ అనుకుంటున్నాం. అయినప్పటికీ కూడా అది కోర్టులు తక్కువ కాబట్టి మేము జస్టిస్ అందజేయలేకపోతున్నాం సకాలంలో అన్నటువంటిది కూడా కరెక్ట్ అయినటువంటి న్యాయమూర్తులుగా కానివ్వండి, న్యాయవాదులుగా కానివ్వండి, మనం చేయాల్సింది ఏంటంటే సామాన్య మానవుడికి సకాలంలో న్యాయాన్ని అందించడం.
ధన మహానుభావులు వారి యొక్క ధన మాన ప్రాణాలని త్యాగం చేసి మనకు నిస్సందేహంగా అప్పటి పాలకులతో పోరాడి న్యాయ వ్యవస్థ చాలా ముఖ్యమైనటువంటి ప్రధానాంగం కాబట్టి మనం న్యాయవాదులు కానివ్వండి, న్యాయమూర్తులు కానివ్వండి, మనకు వస్తున్నటువంటి కేసులు మన దగ్గరికి అప్రోచ్ అయినటువంటి క్లయింట్కి మనం న్యాయం చేస్తున్నామా, త్వరగా వాళ్ళకి రిలీఫ్ ఇవ్వగలుగుతున్నామా అన్నటువంటి అంశం మీద దృష్టి సారించాలని, అదేవిధంగా మన మిత్రుడు చెప్పినట్టు, ఏజీపీ గారు చెప్పినట్టు, మనం first "Home is the primary school of civic virtues" అన్నారు. మనం కోర్టులో మన న్యాయవాదిగానే చేస్తున్నాం, మన నేబర్స్ కానివ్వండి, మన ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, జస్టిస్ చేయగలుగుతున్నాం అన్నటువంటిది కూడా, అది కూడా ఆ వైపు కూడా ఆలోచించుకొని అన్ని విధాల ఈ న్యాయ వ్యవస్థలో ఒక ముఖ్య భాగంగా సామాన్య మానవుడికి మనం న్యాయాన్ని అందించడంలో కృతకృత్యులు కావాలని మరొకసారి ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, సబ్ జడ్జి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. Thank you.